మాల బంటికి జోహార్ మాల బంటికి.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
నశించాలి కులం పేరుతో హత్యలు.
నశించాలి, నశించాలి.
నశించాలి కులం పేరుతో హత్యలు.
నశించాలి, నశించాలి.
నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
మిత్రులారా, ఈరోజు సూర్యాపేట జిల్లాలో మాల బంటి గారి నాన్నగారిని, వాళ్ళ తోడబుట్టిన అక్కని, తనను ఎంతోగా ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళ భార్యని కలవడం జరిగింది. వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం జరిగింది. ఇప్పటివరకు ఏమేం జరిగింది చట్టపరంగా, సంఘాల పరంగా, సమాజం పరంగా అనే విషయాలు అడిగి తెలుసుకున్నాము. మరి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ మా కూతురు లాంటి ఈ బిడ్డ జీవితం చాలా దుర్మార్గమైన అన్యాయానికి గురైంది. ఈ విషయంలో కుల నిర్మూలన పోరాట సమితి బూరం అభినవన్న, కుల నిర్మూలన సంఘం వహీద్ అన్న వాళ్ళ బృందము, అలాగే కుల వివక్ష వ్యతిరేక పోరాట కమిటీ స్కైలాబ్ బాబా అన్న, అలాగే మాల సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు, దళిత బహుజన సంఘాలు, ప్రగతిశీల మహిళా సంఘాలు, చైతన్య మహిళా సంఘాలు, స్థానికంగా బంటి స్నేహితులు, అనేక ప్రజా సంఘాలు వచ్చి కలిసి మద్దతునివ్వడం జరిగింది. ఈ క్రమంలో ప్రజా సంఘాల పోరాటంతో ఇక్కడ ఒక సీసీ కెమెరా కానీ, అలాగే నలుగురిని పోలీసు వాళ్ళని కాపలా ఉంచడం కానీ జరిగింది. ఈ వీడియో ద్వారా నేనేం చెప్పదలుచుకున్నానంటే, ప్రభుత్వం తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించలేదని నేను ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. రోడ్డు మీద అనుకోకుండా ప్రమాదాలు జరిగితేనే మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చి సందర్శించి 10 లక్షలు, 25 లక్షలు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక చెట్టెత్తెదిగిన కొడుకు చనిపోతే ఆ పేరు మీద కనీసం నిరాశ్రయులైనటువంటి ఆ తండ్రికి ఒక రూపాయి ఇవ్వకపోవడము, అలాగే కులం పేరుతో అత్యంత కిరాతకంగా చంపబడ్డటువంటి బంటి భార్యకి కేవలం 4 లక్షల రూపాయల్ని అందించి చేతులు దులుపుకోవడం అనేది చాలా బాధాకరము. అలాగే ఈ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకుంటా అని తీసుకున్న నిర్ణయానికి మేము మనసారా అభినందనలు తెలియజేస్తున్నాము. వెంటనే ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగ విధుల్లోకి ఇచ్చి జీవన భద్రత కల్పించాలని, ఆ ప్రక్రియ వేగవంతం చేయాలని గౌరవ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత అధికారులకి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి, కులాంతర మతాంతర వివాహితుల సంఘం నుంచి మేము కోరుతా ఉన్నాము. అలాగే తండ్రికి ఒక 25 లక్షలు, అలాగే ఈ బిడ్డకి 25 లక్షల రూపాయలు ప్రభుత్వం అందించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో వాళ్ళు అందించిన 4 లక్షలు ఒక ఏడాది రెండే సంవత్సరాలకే చదువులకి ఇతర అవసరాలకే సరిపోవు. ఇది చేయాలని, అలాగే పోలీసు వారు కూడా తగిన ఆధారాలని వాంగ్మూలాలని సరిగ్గా సేకరించి చట్టబద్ధంగా ఒక మనిషిని చంపితే పడే శిక్షని ఆ నేరం చేసినటువంటి వారికి అందించాలని, వేగవంతంగా న్యాయం చేయాలని, వేగవంతంగా దీనిపైన స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసి తీర్పును అందించడం ద్వారా ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం నివారించినట్టు అవుతుందని మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే కోర్టుకు కేసు వెళ్ళిందంటే అనేక సంవత్సరాలు సాగదీస్తారని, న్యాయం జరిగేటప్పటికీ బాధితులు బతికుంటారో చచ్చిపోతారో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి చంపింది నిజం, చనిపోయింది నిజం, దానికి కులం కారణం కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని, అలాగే కులాంతర మతాంతర వివాహితులకి ప్రభుత్వం రక్షణ కల్పించాలి. ఒక్క సంఘటనే కాదు, ఇదే జిల్లాలో మిర్యాలగూడలో మనము ప్రణయ్ని చూసాము, ఉమ్మడి నల్గొండ జిల్లాలో. ఒక్క ప్రణయ్నే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనునిత్యం ఎక్కడో ఒక చోట పరువు హత్యలు చేస్తున్నారు. తమ కూతుళ్ళని తక్కువ కులం వాళ్ళని ప్రేమించారని కూతుళ్ళని చంపుతున్నారు, అలాగే అల్లులను చంపిస్తూ ఉన్నారు, వాళ్ళను వెలివేస్తూ ఉన్నారు. ఇది ఈ తీరు మారాలి. ప్రభుత్వాలు కుల నిర్మూలన కోసం ఆలోచించాలి. ప్రజా సంఘాలు వాళ్ళ వాళ్ళ సంఘాల్లో ఉన్న వాళ్ళకు కూడా కులాలకు అతీతంగా ఆలోచించే స్వభావాన్ని కలిగించాలి. ఒక వృద్ధురాలు వాడిని చంపి రండ్రా అని రెచ్చగొట్టింది అంటే ఎంత దుర్మార్గమో ఆలోచించండి. ఆడుకొని పెరిగి పెద్ద చేసుకొని అనేక సంవత్సరాలుగా రాఖీ కట్టినటువంటి ఆ చెల్లెని ఈరోజు విధవరాలను చేసే స్థాయిలో ఆ కుల అంతరాల స్వభావమే కారణము. కాబట్టి ఈ సమస్యని ఒక ప్రత్యేక కేసుగా తీసుకొని స్పీడ్గా న్యాయం వీళ్ళకు చేకూరేలాగా, అలాగే ప్రభుత్వం కూడా వీళ్ళకు అందించిన సహకారాన్ని మరింతగా పెంచి వేగంగా అందించాలని ఈ సందర్భంగా కోరుతూ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రధాన కార్యదర్శి చెవుల నాగరాజు, అలాగే మన మిత్రులందరూ కూడా వారిదైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందనలు. స్థానిక అధికారుల సూచన మేరకు నేను డెడ్ బాడీ ఉన్నప్పుడే రావాల్సిన నేను రాలేకపోయాను. నేను మా జీవిత భాగస్వామి సుజాత కలిసి 236 పెళ్ళిళ్ళని, కులాంతర మతాంతర పెళ్ళిళ్ళని మేము చేయటం జరిగింది. ఎన్నో పెళ్ళిళ్ళు చేస్తూనే ఉన్నాము. చాలామంది చచ్చిపోతూ ఉన్నది చూస్తే తలడిల్లుతూ ఉన్నాము. కులం పోవాలి. ఎవరు ఏ కులం వారిని ప్రేమించినా వాళ్ళు స్వేచ్ఛగా పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరూ ఒక్కటై కలిసి కష్టపడి బతికే వాతావరణం ఈ సమాజంలో ఇవ్వాలి. లేకపోతే ఒక నీచమైన పనికిమాలిన సమాజంలో మనం బతుకుతున్నట్టు.
కులాలు ఎక్కడున్నాయండి అని అంటున్నారు. ఇక్కడ ప్రాణాలే తీస్తున్నాయి కులాలు. పక్క దేశాల అభివృద్ధిలో ఆకాశాన్ని అందుకుంటూ ఉంటే మనం మాత్రం వెనక్కి వెళ్ళి తోకల దగ్గరికి వెళ్ళి ఏ కులం తోక, గౌడనా, కమ్మనా, కాప, రెడ్డ అనేటువంటి నీచ స్థితికి దిగజారుతున్నాం. ప్రజలారా ఆలోచించండి, పాలకులారా దయచేసి స్పందించండి. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు మరోసారి ఈ కుటుంబం దగ్గరకు వచ్చి మీరు వీళ్ళకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ నేరస్తులు బెయిల్ ఇస్తే బయటకు వచ్చి మరో ఎకరం అమ్మి మరో కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా వీళ్ళని మొత్తమే లేకుండా చేస్తామనేటువంటి శపథాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ తండ్రికి నీకు కోటి రూపాయలు 2 కోట్లైనా ఇస్తాం, కేసు వెనక్కి తీసుకోమంటున్నారు. మరి భార్య చనిపోయిన అతను, వృద్ధాప్యంలో ఉన్న అతను, నిలువ నీడ ఇల్లు కూడా లేని అతను, ఉన్న కొడుకు కూడా చచ్చిపోయిన కోటి రూపాయలు 2 కోట్లు కాదు, నా కొడుకు ప్రాణం తీసిన వాళ్ళకి ఉరిశిక్ష వేయాలని తాను చట్టాన్ని నమ్ముతూ తాను మద్దతుగా నిలబడ్డాడు. మరి ఆ తండ్రి కన్నీటి ఆవేదనని ఈ న్యాయ వ్యవస్థ అర్థం చేసుకోవాలని, మరి ఎంతో ప్రేమించి గొప్పగా జీవించాలనుకొని కులాలు పోగొట్టాలనే నిర్ణయంలో ఒక అడుగు ముందుకు వేసినటువంటి బంటి భార్య కుమిలిపోతూ బాధపడుతూ కన్నీళ్ళతో కాకుండా ఈ సమాజంలో ఉన్న కుల నిర్మూలనకు అలాగే కులాంతర పెళ్లిలకు అండగా నిలుస్తూ తాను ఒక చైతన్య దివిటిగా ఉండాలని కోరుతూ ఈ బాధలో నుంచి ఆ కుటుంబం తేరుకోవాలని ఆ బిడ్డకి మేము, నేను, మా భార్య, చిన్నమ్మ చిన్నాన్నలుగా మేము ఆ బిడ్డకి జీవితకాలం ఒక సలహాదారులుగా, ఒక గైడెన్స్ ఇచ్చేవారుగా, బంధువులుగా మేము కొనసాగుతామని ఈ సందర్భంగా కోరుతూ ప్రభుత్వము ప్రత్యేక కోర్టు ద్వారా నేరస్తులను వేగంగా శిక్షించాలి. అలాగే తండ్రికి 25 లక్షలు, ఈ బంటి భార్యకి 25 లక్షలు ప్రభుత్వం ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మేము ఏం పేరు చెల్లెమ్మ నీ పేరు? నన్ను బాబాయ్ అని పిలవచ్చు. 43 ఇయర్స్ నాకు. బాబాయ్ అని పిలవచ్చు. మేము ఇద్దరం భార్య భర్తలు. మేము పద్మశాలి, మేము కాపు. 16 ఏళ్ళు అవుతుంది మాకు పెళ్ళి. మేము కూడా ఇలాగే ఫైట్ వీళ్ళే చేస్తున్నాము. ఇప్పటికి ఇద్దరం కులాంతర పెళ్ళిళ్ళు, దండల పెళ్ళిళ్ళు, ఇందులో చాలా ఫైటింగ్స్ ఈ సూర్యాపేటలో కూడా చేశాను, కోదాడ నుంచి చేశాను, తిరుమలగిరి దగ్గర చేశాను, చాలా చోట్ల.
ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే అనూష అనే అమ్మాయి తల్లిదండ్రులు, అనూష వడ్డెర, హరిప్రసాద్ అనే అబ్బాయి ఎస్సీ మాల, నాగార్జున సాగర్ దగ్గర త్రిపుర, వాడి కంట్లో కారం కొట్టి అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. ఆ రోజే డీజీపీ గారికి పెట్టి, ఎస్పీ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి, రాత్రి 4 టీములు వెళ్ళిపోయి తెల్లవారుజామున 3 గంటలకు అమ్మాయిని పట్టుకొచ్చి మాకు ఇచ్చింది.
లాగా ఎక్కడ చంపిన ఏరియా ఉందో అదే ఏరియాలో పడేసి స్కూటీ మనోడు స్కూటీ మీద వెళ్ళిండు. ఇదే స్కూటీ అనుకుంటారు అది. ఇదే స్కూటీ తీసుకు వెళ్ళిండు. ఇదే స్కూటీ పక్కన పడేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళు ఏమనుకున్నారు, చంపిరు అనుకుంటారు, లేకుంటే బండి తగిలి కింద పడింది యాక్సిడెంట్ చిత్రీకరించాలనుకుంటారు. వాళ్ళు వివిధ కోణాలలో ఆలోచించి బండి పక్కన పడేసి వెళ్ళిపోయారు. నైట్లో మార్నింగ్ ఎవరో వచ్చి చూసిపోయేటోళ్ళు.
నైటే చేసారు బాడీ.
నైట్ మా 3-4 అయినా
నైట్ 9 o'clock sir.
9 o'clock కల్లా అయిపోయింది అదంతా.
చంపేసారు.
అప్పటి వరకు ఆ పర్సన్తో ఉండడు ఆ నైట్ వరకు. అంటే వేరే వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్తో అయితే ఎప్పటి వరకు అయినా ఉంటాడు.
ముగ్గురైతే నా కొడుకు.
నైట్ నుంచి పొద్దున వరకా?
ఆ పర్సన్ కావాలని అన్న ఆ పర్సన్ ఎవరైతే ఇక్కడి నుంచి తీసుకెళ్లే పర్సన్ 2 నెలల ముందు నుంచి కావాలని ఇతనితోటి దోస్తానం పెంచుకుండు. అతనితో ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండే, కానీ ఒక 2 నెలల ముందు నుంచి మంచిగా మాట్లాడుతాను, నాతో మాట్లాడాను.
ఇప్పుడు అనుమానం రాలేదా?
ఆ! లేదు. అతను అట్లా చేస్తాడు, ఇన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద, ఇట్లా
అనుమానం రాకుండా
మనకు పొద్దున ఏ టైంకి తెలిసింది మనకి?
చేస్తాడు అని అంటే నాకు తెలిసేదేమో. ఫస్ట్ ఆయన ఎవరో కూడా నాకు తెలియదు.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తెలిసిందట్టుంది.
ఆరైంది.
5.
ఆరైంది.
ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయించిండంట అటు సైడ్ 26 రోజు బంటితో చేయించి కొబ్బరికాయ కొట్టించారంట.
వాడే
అట్లా నమ్మిండా?
చాలా పకడ్బందీ ప్లాన్ వేసి తీసుకెళ్ళింది
వాడి మీద 7-8 కేసులు ఉండాలి సార్.
9 కేసు.
9 కేసులు ఉన్నాయి.
బంటికి తెలియలే.
అమ్మా
బంటికి తెలుసు. అంటే 2 మంత్స్ నుంచి రోజు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుండేవాడు, కానీ ఇట్లా అవుతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు బంటి కూడా.
అంటే మామూలుగా బంటి కూడా పెళ్ళి అయిపోయింది, మా అత్త కూడా ఇంటికి వచ్చిపోయింది, ఇక మాకు అంత పెద్ద ప్రెషర్ ఏం లేదని అనుకొని ఉంటాడు
అన్నం తిన్నది
అనుకోని ఉండడం.
అదే అనుకున్నాడన్న.
ఫ్రీ అయిపోతున్నాడు
కదా.
అంటే మమ్మీ పోయి ఇంట్లో చెప్పిద్ది, కలిపిద్ది అని
అదే అనుకున్నాడు. తమ్ముడు బయటికి వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళ అమ్మే ఫోన్లో మాట్లాడుతుంది అప్పటికి.
మమ్మల్ని అందరినీ కలుపుతుందని నమ్మింది నా కొడుకు. లేకపోతే
మనోడు బయటికి వెళ్ళే టైంకు
ఇప్పటికి మాట్లాడుతున్నా.
లేదు.
ఇప్పుడు లేదు.
ఆ రోజు ఫోన్ తీసుకెళ్ళేటోడు. తను మా అమ్మ మాట్లాడుతుందని ఫోన్ తినకి ఇచ్చేసిండు. ఇచ్చేసి తను ఒకటి కాల్ వెయిటింగ్ వస్తుంటే తను ఎందుకో ఊరికే ఫోన్ చేస్తుండే ఏందని ఏమే బండిని అడిగితే ఒకసారి మాట్లాడుతాను హోల్డ్లో పెట్టి, వీళ్ళ మదర్ని హోల్డ్లో పెట్టి తను మాట్లాడింది. సరే బయటికి రమ్మంటే ఏం మాట్లాడతాను, ఈమెకు ఫోన్ ఇచ్చిన మాట్లాడని చెప్పేసి ఇట్లా వెళ్ళిపోయింది. ఇంకా ఎక్కడికి పోతుంది తినకి చెప్పలేదు అతను. అతను ఒక ఫోన్లో కమ్యూనికేట్ అయ్యేటోడే మా సిచ్యువేషన్ బట్టి. ఫోన్కి లేకపోవడం వల్ల.
కానీ ఆ ఫోన్ తీసుకోకపోవడమే మంచిది సార్.
ఆర్డీఓ ఆఫీస్ ఎంత దూరం నుంచి అమ్మాయి మంచిగా అని చెప్పి.
మీకు అందే సహాయం అందకుంటే మేము వచ్చి వేస్ట్ కదా. చాలాసార్లు కొన్ని ముఖ్యమైన కాడికి ఖాళీగా ఇంట్లో కూర్చుని కూడా పోలేని పరిస్థితి ఉంటుంది.
చాలాసార్లు రెగ్యులర్గా నాతో మాట్లాడుతున్నారు, ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, రెగ్యులర్ మానిటరింగ్ చేస్తున్నా, నేను కూడా వస్తున్నాను.
కొన్ని పెద్ద పెద్ద యాజిటేషన్స్లలో పాల్గొన్నారు. మీరు అనుకున్న సక్సెస్ఫుల్ కావాలంటే యాజిటేషన్స్.
ఎప్పుడు 10 మంది రోడ్డు మీదకి వస్తేనే సమస్య ఏమైంది అనేది, అరే ఎవరో వచ్చిరట, అరే ఏమైంది, జల్దీ ముగించేయరు, వాళ్ళకు జాబ్ ఇచ్చేసేయరు, లొల్లి ఒడిచిపోవాలి అనుకుంటారు. అట్లా లేదనుకో, ఇక చల్లబడ్డ తర్వాత అనుకుంటారు. మన ముందు వేరే పనులు ఉన్నాయి. ప్రియారిటీ మారి. బాపు, వెళ్ళొస్తాం మరి. నేను బైరు మహేష్ కాదు, Bairi Naresh అన్న.
అది మా మిస్సెస్ వీడియో కాల్ చేసి.
మీ ఆవిడ కూడా గుర్తుపడుతుందా అన్న? మిత్రులారా, దాదాపు 2-3 గంటల పాటు ఆ కుటుంబంతో గడిపి, ఆ భార్గవి మరియు బంటి వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, బంధుమిత్రులతో మాట్లాడి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాము. ఏదేమైనా ఒక యుక్త వయస్సు ఉన్నటువంటి యువకుడు కోల్పోయిన ఆ కుటుంబం అసలు తీరని లోటులో ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఈ సమస్య మీద వేగవంతంగా పరిష్కారం చూపాలని కోరుతూ మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం లెటర్ ప్యాడ్ పైన ఒక వినతి పత్రం రాసి మన కార్యకర్తలు, నాయకుల సంతకాలతో సంబంధిత అధికారికి ఇవ్వడం జరిగింది. శీఘ్రగతిన తీర్పు తీసుకురావాలని, అలాగే తలా 25 లక్షల రూపాయలను అందించడానికి తోడ్పడాలని, ఆ భార్గవికి వెంటనే ప్రభుత్వ ఉద్యోగాన్ని అందించాలని కోరడం జరిగింది. అధికారులు కూడా దీనిపై సానుకూలంగానే స్పందించారు. ఇది ఒక సమస్య, బంటి సమస్యకి ఇది పరిష్కారం. కానీ సమాజం మొత్తంలో ఉన్నటువంటి కులం అనే సమస్యకి మనందరం పరిష్కారం వెతకాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు స్పందించడం కాకుండా, ఈ సమస్యలే ఉత్పన్నం కాకుండా ఉండడం గురించి ఆలోచించాలని కోరుతూ మీ డాక్టర్ Bairi Naresh.